Hi friends, welcome back to my channel. ఈరోజు అయితే సండే రొయ్యలు ఇగురైతే చేసా. చాలా సూపర్గా వచ్చింది. అన్నంలో కలుపుకొని తింటే చాలా బాగుంటుంది. చూడండి ఎంత బాగా వచ్చిందో. రొయ్య కూడా బాగా ఫ్రై అయింది, బాగుంది కర్రీ అయితే. మా పిల్లలు అయితే బాగా తిన్నారు. ఎలా చేసుకోవాలో చూద్దాం రండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకొని దాంట్లో నూనె కొంచెం వేసుకోవాలి. వేసుకొని శుభ్రంగా క్లీన్ చేసుకుని రొయ్యలను అయితే నేను హాఫ్ కేజీలో రొయ్యలు తీసుకున్నాను. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని ఫ్రై చేసుకోవాలి నూనెలో అయితే. వాటర్ ఏం వేయవసరం లేదు, వాటర్ అయితే వస్తుంది, రొయ్యల్లో ఉండే వాటర్ వస్తుంది. కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలి. బాగా ఫ్రై చేసుకోవాలి రొయ్యలు అనేవి. బాగా వేగాక, ఇట్లా వేగాక నూనె అంతా బయటకు వచ్చినంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా వేగాక ప్లేట్లో అయితే తీసుకోవాలి రొయ్యల్ని సపరేట్గా. తీసుకున్నాక అదే ఆయిల్లో కొంచెం ఆయిల్ వేసుకొని రొయ్యలు ఫ్రై చేసిన ఆయిల్ను 2 ఆనియన్స్ చిన్నగా ముక్కలు కట్ చేసుకొని వేసుకోవాలి. పచ్చిమిర్చి కూడా వేసుకున్నాను. కొంచెం కరివేపాకు వేసుకోవాలి. వేసుకొని ఫ్రై చేయాలి. ఆనియన్స్ వేగడానికి కొంచెం సాల్ట్ అయితే వేసుకున్నాను. వేసుకొని బాగా వేపుకోవాలి. తర్వాత ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన పోయిన తర్వాత 3 టమాటాలను అయితే మిక్సీ పట్టుకున్నాను. ఆ పేస్ట్ని అయితే ఇందులో వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిన తర్వాత అయితే టమాటా పేస్ట్ని అయితే వేసుకోవాలి. నూనె పైకి తేలేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. తర్వాత రొయ్యలు ముందుగా ఫ్రై చేసుకుని రొయ్యలను వేసుకోవాలి. దీంట్లో వేసుకొని ఒకసారి కలుపుకొని దీంట్లో అయితే ఇప్పుడు మసాలాలు అయితే యాడ్ చేయాలి. కారం, పసుపు, ఉప్పు, గరం మసాలా, ధనియాల పొడి వేసుకోవాలి. వేసుకొని బాగా ఫ్రై చేయాలి. బాగా ఫ్రై అయినాక కొంచెం వాటర్ అయితే పోసుకున్నాను. వాటర్ పోసుకొని బాగా మగ్గనివ్వాలి. దగ్గర పడినాక నీరు వాటర్ ఏమి లేనంత వరకు అయితే కొంచెం లాస్ట్లో కొత్తిమీర వేసుకోవాలి. కరివేపాకు కూడా వేసుకున్నాను. అంతే ఫ్రెండ్స్, రొయ్యల ఇగురు అయితే తయారైపోయింది. చాలా ఎంతో టేస్ట్గా ఉంటుంది, ట్రై చేయండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. నా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Okay friends, bye.